హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న పొట్టు వచ్చేసి శనగ పొట్టు, వేరుశనగ పొట్టు, కంది పొట్టు, ఇట్లా పొట్టు రకాల జాతులు అన్నీ ఉంటాయండి వీళ్ళ కాడ. డ్రై పౌడర్స్ అన్నీ. అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవరకొండ మండలం తెర్నకల్ గ్రామం అండి. ఫోన్ నెంబరు, రైతు అవన్నీ ఇస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. వేరుశనగ పొట్టు టన్ను వచ్చేసి 11,000గా చెప్పినారు. లారీలు వచ్చి 5 నుంచి 8 టన్నులు పడుతుందండి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. ఇక్కడ వాళ్ళు లోడ్ చేసేది అవన్నీ కూడా మీకు చూపిస్తారు చూడండి. ఒకసారి మీరు కాల్ చేసి రైతుతో మాట్లాడండి. నంబరు అవన్నీ ఇస్తాను మీకు.